రెడ్ క్రాస్ ఈ పేరు కనపడినా వినపడినా వెంటనే సేవాగుణం పరిడవిల్లుతుంది. ఆపదలో ఉన్న వారికి రక్తం అవసరమైతే వెంటనే గుర్తుకు వచ్చేది కూడా రెడ్ క్రాసే. విపత్తుల సమయాల్లో ప్రజలకు అండగా మేమున్నామంటూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి సేవా కార్యక్రమాలు చేపడతారు. సమాజ సేవకు మారుపేరుగా ఈ సంస్థ గుర్తింపు పొందింది. ఇక వరల్డ్ రెడ్ క్రాస్ డే సందర్భంగా ఏసీటీ ప్రత్యేక కథనం.
ప్రకృతి వైపరీత్యాలు, అత్యవసరాల సమయంలో ప్రజలను రక్షిస్తూ శాంతియుతంగా ఉంచేందుకు ప్రపంచ రెడ్ క్రాస్ డేని నిర్వహిస్తుంటారు. ఐక్యతను చాటుకోవడమే లక్ష్యంగా ప్రతి ఏటా మే 8వ తేదీన జరుపుతారు. Red Cross International Committee of Red Cross స్థాపకుడు హెన్రీ డ్యూనాంట్ జన్మదినాన్ని పురస్కరించుకుని అతను చేసిన సేవలకు గుర్తుగా నిర్వహిస్తారు. ఈ రెడ్ క్రాస్ డే రోజు విపత్తులతో బాధపడుతున్న పేద ప్రజలకు సహాయం చేయడానికి అనేక ప్రభుత్వాలు, ప్రైవేట్ సంస్థలు, స్వచ్ఛంద సంస్థలు ముందుకు వచ్చి వారికి అవసరమైన సేవలు అందిస్తాయి.
మన దేశంలో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ 1920లో యాక్ట్ ఆఫ్ పార్లమెంట్ ద్వారా ప్రారంభించబడింది. మరి ఈ మధ్యనే 100 ఏండ్లు పూర్తి చేసుకోవడం జరిగింది. భారతదేశంలో సుమారుగా 100 బ్లడ్ బ్యాంకులతో, అందులో ఆంధ్రప్రదేశ్లో 20 బ్లడ్ బ్యాంక్స్తో రక్త నిధులను ఏర్పాటు చేసి ప్రజలకు రక్తాన్ని అందించడం జరుగుతూ ఉంది. ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ సర్వీసెసే కాకుండా ప్రకృతి వైపరీత్యాలు సంభవించినప్పుడు మరి దాని నివారణ చర్యలు లేదా దాని తర్వాత చేపట్టేటటువంటి సహాయక చర్యలు, వీటన్నిటిలో కూడా రెడ్ క్రాస్ ఎప్పుడు పాలు పంచుకుంటూ ఉంటుంది.
రెడ్ క్రాస్ సంస్థ అనగానే అనేక సేవా కార్యక్రమాలు గుర్తుకు వస్తాయి. బ్లడ్ బ్యాంక్ ద్వారా ఆపదలో ఉన్న ప్రాణాలను రక్షించడమే కాకుండా విపత్తుల సమయంలో సమాజానికి ఎంతో సేవ అందిస్తుంటారు సభ్యులు. ప్రతి సంవత్సరం ఈ రెడ్ క్రాస్ డేని ఓ కొత్త థీమ్తో సెలబ్రేట్ చేస్తారు. ఈ సంవత్సరం కీపింగ్ హ్యుమానిటీ అలైవ్ అనే థీమ్తో జరుపుతున్నారు. రెడ్ క్రాస్ సొసైటీ ప్రపంచవ్యాప్తంగా అనేక ప్రచార సహాయ కార్యక్రమాలను సమర్థవంతంగా చేస్తోంది. శాంతియుత వాతావరణం, ప్రజలు ఇబ్బంది పడని నేపథ్యం సృష్టించడమే లక్ష్యంగా పనిచేస్తుంది.
ఇది మనకు ఇంటర్నేషనల్ రెడ్ క్రాస్ వాళ్ళు ఈ ప్రాజెక్ట్ని సపోర్ట్ చేస్తున్నారు. ఇలా ఇంటర్నేషనల్గా రెడ్ క్రాస్ అన్నది ఒక 191 దేశాల్లో ఉన్న సంస్థ. దీనికి ఫౌండర్ సర్ జీన్ హెన్రీ డునాంట్ గారు. ఆ డునాంట్ గారి బర్త్ యానివర్సరీ, ఆయన మే 8వ తారీఖున జన్మించారు కాబట్టి ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ రోజుని వరల్డ్ రెడ్ క్రాస్ డేగా నిర్వహిస్తూ ఉంటాము. ఆయనకి ప్రపంచంలో ఫస్ట్ నోబెల్ పీస్ ప్రైజ్ వచ్చింది డునాంట్ గారికి. అదేవిధంగా రెడ్ క్రాస్కి కూడా 2 నోబెల్ శాంతి బహుమతులు రావడం జరిగింది. అంత గొప్ప హ్యుమానిటేరియన్ సంస్థ అయిన ఈ రెడ్ క్రాస్లో ద్వారా మీరందరూ కూడా పాల్పంచుకోవచ్చు. మీరు కూడా ఒక జీవిత సభ్యులుగా చేరవచ్చు, మీరు కూడా వాలంటీర్స్గా చేరవచ్చు. ఈ క్లైమేట్ యాక్షన్ క్యాంపెయిన్లో మీరందరూ కూడా పాల్గొని కనీసం మన విజయవాడలో ఒక టెంపరేచర్ 1 or 2 degrees temperature తగ్గటానికి ఒక టార్గెట్ పెట్టుకొని పనిచేద్దామని, పని చేయాలని మీ అందరూ సపోర్ట్ చేస్తారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
దానాల్లో రక్తదానానికి ఎంతో ప్రాధాన్యత ఉంది. ఆపదలో ఉన్న ప్రాణాన్ని రక్తదానం చేయడం ద్వారా కాపాడవచ్చు. 6 నెలలకు ఒకసారి రక్తదానం చేయటం ఆరోగ్యానికి కూడా ఎంతో మంచిది. సంవత్సరాలుగా ప్రజలకు సేవలు అందిస్తూ ఎన్నో ప్రాణాలను రక్షించడమే కాకుండా సమాజంలో రక్తదానంపై అవగాహన పెంచేందుకు రెడ్ క్రాస్ సంస్థ చేస్తున్న సేవలు స్ఫూర్తిదాయకం. ఎంతో మంది రెడ్ క్రాస్లో రక్తదానం చేసేందుకు ఉత్సాహం చూపుతారు. అత్యవసర సమయంలో అవసరమైన వారికి రక్తం అందుతుందనే నమ్మకం ఉండటంతో స్వచ్ఛందంగా వచ్చి రక్తదానం చేస్తారు. ఆపదలో ఉన్న ప్రజలకు అండగా నిలవడమే తమ ఆశయమన్న లక్ష్యంతో రెడ్ క్రాస్ సంస్థ ముందుకు సాగుతుంది.
మే 8వ తేదీ వరల్డ్ తలసీమియా డే కూడా. అందుకని తలసీమియా వ్యాధిగ్రస్తులైనటువంటి ఆ పేషెంట్స్కి ఎప్పటికప్పుడు రక్తాన్ని అందచేసే కార్యక్రమాన్ని కూడా రెడ్ క్రాస్ చేపట్టింది. కాకినాడ, విశాఖపట్నం మరియు నెల్లూరు, కావలి ఇటువంటి అన్ని చోట్ల కూడా తలసీమియా వ్యాధిగ్రస్తులకి ఉచితంగా రక్తాన్ని ఇవ్వడమే కాకుండా ఎక్కించడం కూడా జరుగుతుంది. రేపు మే 8వ తేదీన శ్రీకాకుళంలో ఈ యొక్క తలసీమియా వ్యాధిగ్రస్తులకి ఒక సేవా కేంద్రాన్ని ప్రారంభిస్తున్నారు. మన గౌరవనీయులైనటువంటి గవర్నర్ గారి చేతుల మీదుగా ఈ ప్రారంభం జరుగుతుంది.